అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కూడా కలుగుతుంది. ప్రేమలో మునిగిన వారికి ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. పూలు, గాలి, సూర్యరశ్మి, సీతాకోక చిలుకల వంటిది ప్రేమ. ఉద్యోగాల్లో పనిచేసేటప్పుడు ఆకస్మిక తనిఖీలు జరగవచ్చు, జాగ్రత్త. దీనివల్ల మీరు తప్పులను మూల్యం చేసుకోక తప్పదు. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో సలహాలు పొందుతారు. రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. ఈ కాలంలో దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రోజు చూసినట్లయితే మీకు ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. బంధువులతో తెగిపోయినటువంటి సంబంధాలు బలపడతాయి. మీరు ఈ రోజు వారి పనిలో శ్రద్ధగా ఉండాల్సిన అవసరం ఉంది. కుటుంబ జీవితంలో మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. ఉద్యోగస్తులు తమ పనులు చాలా బిజీగా ఉంటారు. తలచిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. ఈ రోజు ధనలాభ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ స్థానంలో రవి శుక్రులు ఉండటం వల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. ఈ రోజు గురువు లాభస్థానంలోని ప్రవేశించడం వల్ల దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా మంచి ఆఫర్లు అందుతాయి. ముఖ్యంగా మనసులోని 1-2 కోరికలు కూడా నెరవేరుతాయి. వృత్తిలో ఉన్నటువంటి వారికి శ్రమ అధికంగా ఉంటుంది, కానీ ఆదాయపరంగా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. వాహన యోగం కలుగుతుంది. నిరాశ ఉన్నటువంటి విషయాల్లో మీరు ఈరోజు తలదూర్చకండి. ఉత్సాహవంతంగా పనిచేయండి. వేగవంతమైన వాహనాలను ఉపయోగించి జాగ్రత్తగా నడపాలి. రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు తమ పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు ఆరోగ్యంగా ఉండటానికి మీరు యోగా, వ్యాయామం చేయాల్సి ఉంటుంది. ఈసారి నియంత్రించాల్సినటువంటి వస్తువులు మీరు ఆరోగ్యం విషయంలో ఆహారంలో నియంత్రించాల్సి ఉంటుంది. ఎక్కువగా నూనెలో వేయించినటువంటి ఆహార పదార్థాలను నియంత్రించాలి. సానుకూలమైనటువంటి దినచర్యను కొనసాగించాలి. లక్కీ సంఖ్య 23, లక్కీ కలర్ ఆలివ్. ఇక పరిహారంలో చూసినట్లయితే మహాగణపతి ఆలయ దర్శనం చేయుట మరియు మహాగణపతి మూల మంత్రం 11 సార్లు స్తుతించడం వల్ల మీ దోషాలు పరిహారం అవుతాయి. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఇక మీరు ఇలా మీరు మహాగణపతి మూల మంత్రము స్తుతించిన తర్వాత మీరు పేదలకు అన్నదానం చేసినట్లయితే ఇంకా మీకు శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి అప్పుల బాధ కూడా తీరిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.